మరియు సమర్థ సేవ అందించేందుకు వీలుగా ఏపీఆర్సీ రూపొందించిన నిబంధనలు అనుసరించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ డిస్కమ్ నిర్వహిస్తాయి సార్ ఒకసారి సభ్యులు కూడా లేరు వాళ్ళు పెంచిన విద్యుత్ ఛార్జీలకి వాళ్ళే ప్రశ్నలు వేయటం అదేవిధంగా వాళ్ళు పెంచిన విద్యుత్ ఛార్జీలకి వాళ్ళే ధర్నాలు పిలుపునిటం అన్ని కూడా కొత్త సాంప్రదాయానికి తలనెత్తున్నారు సార్ ముఖ్యంగా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాలకు సంబంధించి ఫ్యూయల్ అండ్ పవర్ పర్చేజెస్ ఛార్జెస్ దాదాపు పెద్ద ఎత్తున వాళ్ళు ప్రజల మీద భారం మోపి దాదాపు పదిహేను వేల కోట్ల పైన ప్రజల మీద భారం వేయటం కూడా జరిగింది సార్ అదేవిధంగా ఒకసారి వాస్తవాలకు వస్తే పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో ఒక రూపాయి కూడా ప్రభుత్వం ఆ రోజు చంద్రబాబు గారి నాయకత్వంలో ఒక రూపాయి కూడా మనం విద్యుత్ ఛార్జీలు పెంచకుండా మిగులు విద్యుత్ తోటి మనం వాళ్ళకి అప్పచెప్పిన తర్వాత వాళ్ళు గడిచిన ఐదు సంవత్సరాల్లో విద్యుత్ వ్యవస్థని విచ్ఛిన్నం చేయడమే కాకుండా విపరీతంగా పెంచి తొమ్మిది సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచిన సంగతి మీ ద్వారా సభకు తెలియజేస్తా ఉన్నాం సార్ అదే కాకుండా ఈ ఈ రాష్ట్రానికి వచ్చే పెట్టుబడులన్నింటిని కూడా నిర్వీర్యం చేయడం జరిగిపోయింది దాదాపు పద్నాలుగు నుంచి పంతొమ్మిది సంవత్సరాల్లో దాదాపు ఎనిమిది నుంచి ఏడు నుంచి ఎనిమిది గిగావట్ల రెన్యుబుల్ ఎనర్జీని మనం ఈ రాష్ట్రంలోకి తీసుకురావడం జరిగింది చాలా పెద్ద ఎత్తున తీసుకొచ్చిన దానికి ఆ రోజు వచ్చిన ఇంత పెద్ద ఎత్తున పెట్టుబడులు అనే ఉద్దేశంతో వీళ్ళందరూ కూడా పవర్ని తీసుకోకుండా పవర్ షట్ డౌన్ చేసేసి చాలా పెద్ద ఎత్తున పవర్ పర్చేజ్ చేయటం వల్ల ఈ భారం ప్రజల మీద పడింది అనేది మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను దాదాపు మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పవర్ పర్చేజెస్ చే కొనకూడదు అనే ఉద్దేశంతో చాలా పెద్ద ఎత్తున పవర్ పై పర్చేసెస్ అన్నీ కూడా డౌన్ చేశాం దాదాపు వాళ్ళైతే పవర్ పర్చేసెస్ మీద దాదాపు పదివేల కోట్ల రూపాయల పైన ఖర్చు పెట్టారు మనమైతే పూర్తిగా దాన్ని డౌన్ చేసి మన జన్కొని పవర్ జనరేషన్ వీటి కానీ లేకపోతే కృష్ణపట్నంలో ఉన్న మన పవర్ జనరేషన్ని విపరీతంగా పెంచి తద్వారా పవర్ ఈ రాష్ట్ర ప్రజలకు పవర్ అందించాలి ఎక్కడ కూడా రూపాయి కూడా పెంచకూడదని ఉద్దేశంతో ఈ కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుంది మేమైతే ఖచ్చితంగా చెబుతున్నాం ఈ విద్యుత్ ఛార్జీలు గతంలో పెంచి ప్రజల మీద భారం వేసినవి మనం మనం పెంచినాయి ఒక్క రూపాయి కూడా మనం పెంచలేదు పదే పదే ప్రజల్లోకి క్వశ్చన్ రూపంలో కానీ ధర్నా రూపంలో కానీ ప్రతి వైఎస్ఆర్సీపీ వాళ్ళు ప్రజల్లోకి తప్పు సంకేతాలు తీసుకెళ్లాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు మనమైతే రూపాయి కూడా పెంచం చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం అయితే ఎట్టి పరిస్థితుల్లో ప్రజల మీద భారం వేసే ప్రసక్తే లేదని చెప్పి మీ ద్వారా సభ ద్వారా తెలియజేస్తున్నాం సార్ ప్రశ్నలు ప్రశ్న బాధ్యత రహిత్యంగా సభకు రాకపోయినా మంత్రి గారు ఎంతో బాధ్యతతో వాళ్ళకి టీవీలో చూసుకునే భాగ్యం ప్రసాదించారు ధన్యవాదాలండి క్వశ్చన్ నెంబర్ సిక్స్ డాక్టర్ పి నారాయణ గారు అధ్యక్ష ಮೊದಲ ಪ್ರಶ್ನೆಗೆ ಸಾಮಾಧಾನ ಮೂರು ವಂದಲ ತೊಂಬೈಮೂಡುಡಿಆರ್ ಬಾಂಡ್ ಇವತ್ತು ಅಧ್ಯಕ್ಷ ರೊಂಡ